Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈ రీతిగా చెప్తున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునని వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఆ ప్రకారంగానే ఆయన పేరు పెట్టబడిన ప్రజలమైన మనము కూడా మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేసి మన చెడు మార్గములు విడిచిపెట్టిన యెడల ఆయన తప్పకుండా మన ప్రార్థన విని మన పాపములను క్షమించి మనలను మన దేశాన్ని స్వస్థపరుస్తాడు. అవును, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారంగా మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. అవును, ఎప్పుడైతే మన పాపములు మనము ఒప్పుకుంటామో ఆయన మన పాపములను క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనలను శుద్ధి చేసి మనలను స్వస్థపరచును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.